ప్రపంచంలోని అనేక దేశాలు గత కొద్ది సంవత్సరాలుగా విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రస్తుత తరుణంలో శ్రీలంక దేశం అనేది ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడడంతో పాటు ఆ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు సైతం అధ్యక్షుడి ఇంటి ముట్టడి చేయడంతో ఆ దేశంలో రాజకీయ అల్లర్లు సృష్టించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ దేశ అధ్యక్షుడు దేశాన్ని విడిచి పారిపోవడం జరిగింది. అనంతర పరిణామాల నేపథ్యంలో కొద్ది రోజుల పాటు తాత్కాలిక ప్రధాన మంత్రితో పాటు అధ్యక్షులను ఎంపిక చేయడంతో ఆ దేశానికి సంబంధించిన సమస్యలు కొద్ది మొత్తంలో సామరస్యానికి దారి తీసిన నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం సానుకూల వాతావరణం ఏర్పడిన నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించిన క్రమంలో నూతన అధ్యక్షుడిగా దిశానాయకే ముదియన్ సెలాగే సమరవీర బండా దిశానాయకే ఎంపిక కావడం జరిగింది. ఇక ఈయన రాజకీయ జీవితంలో అనేక సంక్షోభ పరిస్థితులను ఎదుర్కోవడం జరిగింది. లైంగిక వేధింపుల కేసుతో పాటు శ్రీలంక దేశానికి సంబంధించిన న్యాయమూర్తి పైన ఇష్టారీతిగా ఆరోపణలు చేసిన క్రమంలో ఆయనకు 2 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. అనేక ఇబ్బందులతో పాటు అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అయినప్పటికీ ప్రస్తుత ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఎంపిక కావడం జరిగింది. అయితే ఆయన రాజకీయ జీవితం ఏంటి, గతంలో ఆయన మంత్రిగా ఎన్నిసార్లు పదవులు అనుభవించడం జరిగింది, ఎంపీగా మొట్టమొదటిసారి ఎప్పుడు ఎంపిక కావడం జరిగింది, శ్రీలంక రాజకీయ జీవితంలో దిశానాయక యొక్క పాత్ర ఏంటి, ప్రస్తుతం అధ్యక్షుడు కావడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి, ఎందుకు ఇంత విపత్కర పరిస్థితుల్లో దిశానాయకను ఆ దేశానికి సంబంధించిన ప్రజలు అధ్యక్షునిగా ఎంపిక చేసుకోవడం జరిగింది, ఎందుకు బంపర్ మెజార్టీతో ఆయనని చిట్ట చివరిగా ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది తదితర అంశాలను ఒకసారి గమనిస్తే శ్రీలంక రాజకీయవేత్త దిశానాయకే అతను మహీంద్ర రాజపక్ష ప్రభుత్వంలో ఉన్నత విద్యాశాఖ మాజీ కేబినెట్ మంత్రి. అతను శ్రీలంక ఫ్రీడమ్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి, యునైటెడ్ నేషనల్ పార్టీ మాజీ జాతీయ ఆర్గనైజర్. శ్రీలంకలో 2015 అధ్యక్ష ఎన్నికల్లో రాజపక్షే ఓడిపోవడంతో దిశానాయకే తన కేబినెట్ పదవిని కోల్పోయారు. 2022లో అధ్యక్షుడు గొటకాయ రాజపక్షే తనను పరిశ్రమల మంత్రిగా నియమించారు. ఇక దిశానాయకే రాజకీయ జీవితం ఒకసారి చూస్తే 1977 సార్వత్రిక ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ నుంచి హంగురంకెత నియోజకవర్గానికి పోటీ చేసిన దిశానాయకే ఓడిపోయారు. 1994లో పీపుల్స్ అలయన్స్ క్రింద నువారా ఎలియా జిల్లా నుంచి దిశానాయక పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేసి 38,372 ఓట్లతో పార్లమెంటుకు మొట్టమొదటిసారిగా ఎన్నికయ్యారు. ఆయన అధ్యక్షురాలు చంద్రికా కుమారతుంగ ఆధ్వర్యంలో సమృద్ధి వ్యవహారాలు, యువజన వ్యవహారాలు, క్రీడల కేబినెట్ మంత్రిగా పనిచేశారు. 2001లో పిఏ ప్రభుత్వం నుండి దిశానాయక ఇతర 8 మంది మంత్రులు యునైటెడ్ నేషనల్ పార్టీలోకి ప్రవేశించారు. ఇది ప్రస్తుత పిఏ ప్రభుత్వ పతనానికి కీలకమైన అంశం. ప్రధాని రనిల్ విక్రమసింఘే హయాంలో పార్టీ జాతీయ ఆర్గనైజర్ ఎదిగారు. ఇక డిసెంబర్ 2009లో దిశానాయక మళ్లీ ఎస్ఎల్ఎఫ్పికి చేరారు. శ్రీలంకలో 2015 అధ్యక్ష ఎన్నికల్లో రాజపక్షే ఓడిపోవడంతో దిశానాయక తన కేబినెట్ స్థానాన్ని కోల్పోయారు. మాజీ అధ్యక్షురాలు చంద్రికా కుమారతుంగే గురించి ఆయన చేసిన వివాదాస్పద ప్రకటన 2015 ఎన్నికలకు ముందు చాలా మందిచే విమర్శల పాల్గొనడం జరిగింది. దిశానాయకే 2015లో యునైటెడ్ నేషనల్ పార్టీ నేతృత్వంలోని జాతీయ ప్రభుత్వంలో గ్రామీణ ఆర్థిక వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. మార్చి 3, 2022న అధ్యక్షుడు గొటకాయ రాజపక్షే ఆయనను పరిశ్రమల మంత్రిగా నియమించారు. ఇక దిశానాయక జైలు శిక్ష, అదేవిధంగా వివాదాలు ఒకసారి మనం గమనిస్తే 2003లో హబరదువాలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన చేసిన ప్రసంగంలో సుప్రీంకోర్టు పరువు తీసేందుకు 2004 డిసెంబర్ 7న ప్రధాన న్యాయమూర్తి శరత్ ఎన్ సిల్వా నేతృత్వంలోని 5 న్యాయమూర్తుల సుప్రీంకోర్టు బెంచ్ ఆయనకు 2 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. అయితే ఫిబ్రవరి 2006లో అతను పూర్తిగా అధ్యక్షుడు మహీంద్ర రాజపక్షచే విడుదల చేయబడ్డాడు. ఇక వేధింపుల ఆరోపణలు 2000 సంవత్సరంలో శ్రీలంక మాజీ స్ప్రింట్ అథ్లెట్ సుశాంతిక జయసింగ్ లసంగా విక్రమసింఘే యొక్క లైవ్ షోలో సెగ్మెంట్ సందర్భంగా దిశానాయక తనను లైంగికంగా వేధించడానికి ప్రయత్నించాడని ఆరోపించారు. తర్వాత జయసింగ్ తాను ప్రత్యేకంగా దిశానాయక పేరు చెప్పలేదని ఆరోపించలేదని ఆమె పేర్కొనడం జరిగింది. ఇక దిశానాయకు సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన విషయాలు చూస్తే పరిశ్రమల శాఖ మంత్రిగా అధికారంలో కొనసాగడం జరిగింది. గతంలో మార్చి 3, 2022లో బాధ్యతలు స్వీకరించారు. అధ్యక్షుడు అప్పుడు గొటకాయ రాజపక్షే ఉన్నారు, ప్రధానమంత్రి మహింద రాజపక్షే ఉన్నాడు. గ్రామీణ మరియు ఆర్థిక వ్యవహారాల మంత్రి కార్యాలయంలో సెప్టెంబర్ 4, 2015 నుంచి ఏప్రిల్ 12, 2018 వరకు కొనసాగారు. ఇక అధ్యక్షుడు మైత్రిపాల సిరిసేన, ఇక ప్రధానమంత్రి రనిల్ విక్రమసింఘే కొనసాగిన క్రమంలో ఇక జాతీయ జాబితా పార్లమెంటు సభ్యుడు కార్యాలయంలో 2015 నుంచి 20 వరకు కొనసాగారు. కాండి జిల్లా పార్లమెంటు సభ్యుడు అధికారంలో ప్రస్తుతం కొనసాగడం జరుగుతుంది. మరికొన్ని వ్యక్తిగత వివరాలు ఒకసారి మనం గమనిస్తే ఈయన పుట్టింది ప్రస్తుతం ఈయన వయసు 73 సంవత్సరాలు, 1951 సెప్టెంబర్ 18న జన్మించారు. ఇక జాతీయత శ్రీలంక, రాజకీయ పార్టీ శ్రీలంక ఫ్రీడమ్ పార్టీ. ఇతర రాజకీయ పార్టీలు రాజకీయ అనుబంధాలు చూస్తే ఒకసారి కమ్యూనిస్టు పార్టీ, ఇక అనుబంధాలు యునైటెడ్ నేషనల్ పార్టీ, జీవిత భాగస్వామి తమరాని సమరకోన్, పిల్లలు నారద తారక, నివాసం మదన్వాలా హంగురం కేత శ్రీలంకలో నివాసం, అల్మా మేటర్ శ్రీ జయవర్ధనేపుర విశ్వవిద్యాలయంలో చదవడం జరిగింది. వృత్తి రాజకీయం. అంటే మొత్తానికి Dissanayake మొత్తానికి శ్రీలంక అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం జరిగింది. గతంలో అంటే గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయ అనుభవం ఉంది, మంత్రిగా అనేక శాఖలకు పనిచేసిన అనుభవం దిశనాయకే ఉంది. కాబట్టి ప్రస్తుతం శ్రీలంక దేశం అనేది ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్న క్రమంలో అదేవిధంగా ప్రపంచంలోని ఇతర దేశాలతో ప్రముఖమైన అనుబంధాలను, సంబంధాలను తెగదెంపులు చేసుకుంటున్న ప్రస్తుత తరుణంలో ఇతర దేశాలతో సంబంధ బాంధవ్యాలు కొనసాగించడంతో పాటు విదేశీ వ్యవహారాల్లో కూడా ప్రముఖమైన పాత్ర పోషించి ఆ దేశం ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆ దేశాన్ని బయట పడేయడంతో పాటు శ్రీలంకకు సంబంధించిన ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపేందుకు దిశ నాయకే కృషి చేయాలని స్ఫూర్తి తరపున కోరుకుందాం.